మనం చూసుకున్నట్లయితే ఈ రోజే ఈ రోజే ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి ఈరోజు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకునే కొంతమందికి ఈరోజు అయితే సర్వే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు కొంతమందికి అయితే విచారణ అయితే చేయిస్తారంట, అంటే తనిఖీలు అయితే చేయిస్తారనమాట. ఈరోజు కొంతమందిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రయోగంగా ముందు కొంతమందికి అయితే చేయిస్తూ ఉన్నారనమాట. ఈరోజు చేయించిన తర్వాత వారికి వచ్చిన రిజల్ట్ ఉంటుంది కదా, ఆ రిజల్ట్ని బట్టి అప్పుడు అందరికీ కూడా ఏ తేదీల్లో చేయించాలి ఏంటి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీర్మానించడం అయితే జరిగింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారికి విచారణ అయితే ఈరోజు శాంపిల్ అయితే చేయబోతున్నారు. ఈ శాంపిల్స్ అన్నీ అయిన తర్వాత మొత్తం అందరికీ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇది పూర్తయిన తర్వాత ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. ఎవరైతే ఆరు వేల రూపాయలు దివ్యాంగులు పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ రాగానే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.